హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఎలా పెట్టుకోవాలి, మార్కింగ్ ఎలా చేసుకోవాలి, అదేవిధంగా షేప్ ఎలా మంచిగా నీట్గా రావాలో నేను వీడియోలో చూపిస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీకు మంచి మంచి పాయింట్స్ అర్థమవుతాయి అన్నమాట. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. అయితే ఇప్పుడు ఇది ఉంది కదా, మనం ఇలా వేసాం కదా, ఎదురుగా ఓపెన్ ఉన్న వైపు ఎదురుగా వేసుకోండి, ఇలా నేను చూపించినట్టుగా ఇందాక. అయితే ఓపెన్ ఉన్న వైపు మనకు ఎదురుగా ఉంటే ఏంటంటే క్రాస్ అనేది మంచిగా వేసుకోవడానికి వీలవుతుందన్నమాట. ఈ విధంగా పరుచుకోవచ్చు అనమాట. క్రాస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే చాలామందికి డౌట్ ఉంటుందన్నమాట, క్రాస్ ఎక్కడ వేయాలి ఏంటి అని చెప్పేసి. అలా కాకుండా ఈ విధంగా చూడండి, ఇలా వేస్తే కనుక పర్ఫెక్ట్ క్రాస్ అనేది వస్తుంది మనకు. తర్వాత షేప్ కూడా నీట్గా వస్తుంది అనమాట మంచిగా. మరి ఎక్కువగా షార్ప్గా కాకుండా మరి డౌన్గా కాకుండా పర్ఫెక్ట్గా ఎంత ఉండాలో అంత వస్తుందన్నమాట. ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోండి. అయితే ఇప్పుడు నేను ఈ విధంగా వేసాను కదా, దానికి అచ్చు అనేది పెట్టుకోండి. ఇట్లా పెట్టేసుకొని మొత్తం టోటల్గా మార్కర్ ఉంటుంది కదా మన దగ్గర, ఆ మార్కర్ తోటి ఇట్లా గీసుకోండి. ఇట్లా గీసుకుంటే ఏంటంటే మంచిగా కరెక్ట్గా వస్తుందన్నమాట. చాలామంది మార్కర్ యూజ్ చేయకుండా చాక్ పీస్ యూజ్ చేస్తారు. చాక్ పీస్ తోటి ఏంటంటే గీత అనేది లావుగా పడుతుంది, అప్పుడు మన కొలతలు అనేవి కొంచెం అటు ఇటుగా అవుతాయి అన్నమాట. దానికి అలా కాకుండా మార్కర్ అనేది యూజ్ చేయండి. మార్కర్ వల్ల ఏంటంటే సన్నగా పడుతుంది అనమాట, గీత అనేది పర్ఫెక్ట్గా పడుతుంది. అయితే ఇప్పుడు ఇలా గీసుకున్నాం కదా, ఇలా గీసుకున్న తర్వాత ఫస్ట్ ఫ్రంట్ నెక్ అనేది మనం మార్చుకోవాలన్నమాట. ఎందుకంటే బ్యాక్ సైడ్ డీప్ ఎక్కువ పెడతాం కదా, ఫ్రంట్ సైడ్ అంత డీప్ అవసరం లేదు కాబట్టి ఫ్రంట్ నెక్ అనేది గీసుకోండి. ఈ విధంగా గీసుకొని నేనైతే ఇప్పుడు 7 పెడుతున్నాను. దీనికి 15 ఇంచెస్ హైట్ ఉన్న బ్లౌజ్కి 7 వరకు పెట్టుకోవచ్చు అనమాట ఫ్రంట్ నెక్ హైట్. ఈ విధంగా 7 పెట్టేసి ఆ తర్వాత మనము బ్యాక్ ఎక్కువ డీప్ పెట్టాం కదా, ఆ డీప్ అంత అవసరం లేదు ఫ్రంట్కి కాబట్టి, వెడల్పు కూడా ఎక్కువ పెడతాం కదా, అంత అవసరం లేదు కాబట్టి అక్కడ నుంచి కిందికి లైన్ అనేది గీసుకోండి. ఈ విధంగా గీసుకున్న తర్వాత ఇప్పుడు చంకలోతు అనమాట. చంకలోతు అనేది మనం ఫస్ట్ బ్యాక్ సైడ్ చంక హైట్ ఏ విధంగా తీసుకున్నామో అలా తీసుకొని మళ్ళీ ఆన్ రౌండ్ నుంచి 3/4 ఇంచు లోపలికి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకొని లైన్ గీసుకోండి. ఈ విధంగా ఆన్ రౌండ్ అనేది మళ్ళీ గీసుకోండి. అర్థమైంది కదా? అక్కడ నుంచి మళ్ళీ 3/4 ఇంచు అనమాట లోపలికి. అయితే ఇక్కడ కింద ఉంది కదా, ఈ కింద అనేది ఇక్కడ అటువైపు 2 ఇంచెస్ ఇటువైపు 2 ఇంచెస్ ఇట్లా మార్కింగ్ పెట్టుకోండి. అది షేప్ పట్టీలోకి వెళ్ళిపోతుంది అనమాట. క్లాత్ అనేది మనకు అది అవసరం లేదు ఇప్పుడు. తర్వాత షేప్ పట్టీలు అనేది తర్వాత వేరే దగ్గర మనం మార్కింగ్ చేసి కట్ చేసుకుంటాము. దానికి ఈ విధంగా లైన్ అనేది గీసుకోండి. లైన్ అనేది గీసుకుంటే ఈ భాగంలో మనము డాట్స్ కోసం అని చెప్పేసి మార్కింగ్ పెట్టుకోవచ్చు. మనకు ఫ్రంట్ షేప్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అయితే అటువైపు 1 ఇంచ్ మార్కింగ్ పెట్టాను, ఇటువైపు ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ పెట్టండి. ఈ విధంగా అటువైపు 1 ఇంచ్, ఇటువైపు హాఫ్ ఇంచు. ఆ తర్వాత ఈ షోల్డర్ మధ్యలో నుంచి ఈ విధంగా తీసుకురండి. ఇట్లా నేను ఎట్లా గీస్తున్నానో అట్లా గీయండి. గీసేసి ఈ విధంగా తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ పెట్టండి కిందికి మార్కింగ్. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ పెట్టండి. పెడితే కనుక మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అయితే అక్కడ ఉక్సుల పట్టి దగ్గర నుంచి ఈ విధంగా స్టార్టింగ్ నుంచి ఒక 3 ఇంచెస్ కానీ 3 ఇంచులు కానీ 3.25 ఇంచులు కానీ ఇట్లా డౌన్ అనేది గీసుకోండి. ఈ డౌన్ అనేది గీయడం వల్ల ఏంటంటే మనకు ఫ్రంట్ డాట్కి షేప్ అనేది వస్తుందన్నమాట. 3 కానీ 3.25 ఇంచులు కానీ గీసుకోవచ్చు అనమాట. అక్కడ నుంచి 1.25 ఇంచు అటువైపు, పెద్ద లైన్కి 1.25 ఇంచు అటువైపు, 1.25 ఇంచు ఇటువైపు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోండి. మార్కింగ్ పెట్టేసుకుంటే ఫ్రంట్ డాట్ అనేది వచ్చేస్తుంది అనమాట. 2.5 ఇంచులు వెడల్పుతోటి ఫ్రంట్ డాట్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ అనేది కలపండి. అయితే మనం అక్కడ ఫ్రంట్ డాట్కి క్లాత్ ఎక్కువ పడుతుంది కదా, దానికోసం అని చెప్పేసి ఇక్కడ ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. ఈ 1 ఇంచ్ అనేది తీసుకుంటే ఏంటంటే మనకు అక్కడ క్లాత్ ఎక్కువ లాగుతుంది కాబట్టి ఇక్కడ కొంచెం క్లాత్ అనేది యాడ్ చేసుకుంటున్నాం అనమాట. ఈ విధంగా యాడ్ చేసుకుంటే మనకు ఫ్రంట్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. పట్టేసినట్టుగా కాకుండా ఫ్రీగా ఉంటుంది అనమాట ఫ్రంట్ పార్ట్ అనేది. ఈ విధంగా కలిపేయండి. ఈ విధంగా కలిపేస్తే మనకు ఫ్రంట్ డాట్స్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. అయితే ఇప్పుడు ఈ డాట్స్ అనేది కూడా మనము ఎలా తీసుకోవాలంటే మనం ఆల్రెడీ 2.5 వెడల్పు పెట్టాం కదా, 2.5 పొడవు కూడా పెట్టేసేయండి. ఈ విధంగా పొడవు కూడా 2.5 ఆల్రెడీ వెడల్పు పెట్టాం కదా, ఇందాక చూపించాను కదా. అయితే ఈ 2.5 అనేది ఇట్లా పొడవు అనేది ఈ విధంగా తీసుకోవాలన్నమాట. ఒక కోన్ షేప్లో రావాలి, ట్రయాంగిల్ షేప్లో కోన్ షేప్లో వస్తుందన్నమాట. ఈ డాట్ స్ట్రక్చర్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇలా వచ్చినాక ఈ చంకలో ఇక్కడ కొన నుంచి ఈ విధంగా చూసుకోవాలన్నమాట. చూసుకొని ఇక్కడ చంక నుంచి ఈ విధంగా స్టార్ట్ చేసి ఒక 3.5 ఇంచులు పొడవుతోటి పెడితే సరిపోతుంది. 3.5 ఇంచులు కానీ 4 ఇంచుల వరకు కానీ పెట్టేసి ఇది పెట్టేసుకోవాలన్నమాట. ఇది డాట్ వెడల్పు ఒక పావు ఇంచే ఉంటుంది. అయితే ఇప్పుడు ఇది ఉక్సుల పట్టి దగ్గర చూడండి, ఉక్సుల పట్టి దగ్గర సగంలో ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఒక 2.5 ఇంచుల పొడవు వరకు పెట్టేసుకోవచ్చు అనమాట. దీని వెడల్పు కూడా ఒక పావు ఇంచే ఉంటుంది అనమాట. డాట్ వెడల్పు కూడా ఒక పావు ఇంచే ఉంటుంది, సరిపోతుంది అనమాట. ఇక్కడ చంక కింది వైపు డాట్ అనేది ఇది అవసరం ఉంటేనే వేసుకోవచ్చు అనమాట. నేను కానీ మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా పెట్టేసుకోండి. ఒక 5 ఇంచుల పొడవుతోటి ఒక పావు ఇంచు వెడల్పుతోటి డాట్ అనేది వేసేసుకోవచ్చు అనమాట.
ఈ విధంగా అయితే ఇక్కడ నెక్ అనేది ఇట్లా రౌండ్ అనేది గీసుకోండి. ఇంకా మీకు డాట్స్ వేయడంలో ఏమైనా ఫ్రంట్ పార్ట్ కటింగ్లో డాట్స్ వేయడంలో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ పద్ధతిలో కనుక డాట్స్ స్ట్రక్చర్ గీసుకుంటే, ఫ్రంట్ పార్ట్ స్ట్రక్చర్ గీసుకుంటే కనుక షేప్ అనేది మంచిగా పర్ఫెక్ట్గా అద్దినట్టుగా వస్తుంది. మీరు ఇదివరకు మీ షేప్ ఎలా ఉందో నాకు తెలీదు, మీరు బ్లౌజులు కట్ చేసి కుట్టుకునే వాళ్ళైతే, కానీ ఒక్కసారి ఈ పద్ధతిలో కట్ చేసి చూడండి, మార్కింగ్ చేసి కట్ చేసి చూడండి, మీకే తేడా తెలుస్తుంది. తర్వాత మొత్తం ఇదే పద్ధతిలో మీరు కటింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే నా అనుభవంతో నేను చెప్తున్నాను అనమాట. నా కటింగ్ కూడా వేరేలా ఉండేది ఇదివరకు. నేను ఈ కటింగ్లోకి మార్చిన తర్వాతనే నాకు గిరాకీ అనేది మంచిగా పెరిగిందనమాట. నా బ్లౌజులు నేను కుట్టుకున్న బ్లౌజులు కూడా నేను వేసి చూసుకుంటే అప్పటి బ్లౌజులకి ఇప్పటి బ్లౌజులకి చాలా తేడా అనిపించింది. అందుకోసం అని చెప్పేసి ఇంతలాగా చెప్తున్నాను. ఈ పద్ధతిలో కనుక మార్కింగ్ చేసి కట్ చేసుకొని చూడండి, కుట్టుకొని చూడండి, తేడా అనేది మీరే గమనిస్తారనమాట. మీరే నాకు అప్పుడు కామెంట్ చేసి చెప్తారు, అంత బాగా ఉంటుందన్నమాట. అయితే కటింగ్ అనేది కూడా ఈ పద్ధతిలో మంచిగా నీట్గా కట్ చేయండి. మనం ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడనే నీట్గా కట్ చేయండి, ఎక్కువ తక్కువలు పోకుండా నీట్గా అట్లా కట్ చేసుకుంటే కనుక మీకు ఫ్రంట్ పార్ట్ అనేది మంచిగా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. బ్లౌజ్లో నెక్ హ్యాండ్స్ ఎలాగో ముఖ్యము, ఫ్రంట్ పార్ట్ కూడా అంతే ముఖ్యమండి. ఆ ఫ్రంట్ పార్ట్ అనేది కుదరకపోతే అస్సలు మన దగ్గరికి రారు మళ్ళీ కస్టమర్స్. ఒకవేళ మీరు కస్టమర్స్కి కుట్టే వాళ్ళైతే కనుక చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందన్నమాట. అందుకే ఫ్రంట్ పార్ట్ అనేది మంచిగా నేర్చుకోండి, అప్పుడే కస్టమర్స్ కూడా పెరుగుతూ ఉంటారనమాట మనకి. ఈరోజుకి ఇంతేనండి వీడియో. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.